ఢిల్లీ కోటపై కాషాయ జెండా. ఇరవై ఏడేళ్ల తర్వాత మళ్ళీ బీజేపీ పార్టీ ఇక్కడ ఢిల్లీలో అధికారంలోకి వచ్చింది. రాష్ట్రంలో, దేశంలో మొత్తం బీజేపీ కేంద్ర ప్రభుత్వంగా ఉంది, దేశాన్ని ఏలుతుంది, జాతీయ పార్టీగా ఉన్నది. అట్లాంటి బీజేపీ దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో అధికారంలోకి రాలేకపోతుంది ఎప్పుడు. ఇది సవాల్గా తీసుకున్నాడు మోడీ, అమిత్ షా. ఏది ఏమైనా చేసి ఖచ్చితంగా ఢిల్లీలో కాషాయ జెండా ఎగిరేయాలని సామ భేద దాన దండోపాయాలన్నీ కూడా ఉపయోగించి ఢిల్లీలో అధికారంలోకి వచ్చారు. మరి దాని మీద కూడా కొంత అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. అక్కడెక్కడ ఏమన్నా ట్యాంపరింగ్ జరిగిందేమో ఈవీఎంలో అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. వాస్తవాన్ని ఈ విషయంలో బీజేపీ ఎట్లా గెలిచింది, ఆమ్ ఆద్మీ పార్టీ ఎట్లా ఓడిపోయింది, దానికి కారణాలు ఎవరు అనేటువంటిది పూర్తిగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. స్కిప్ చేయకుండా మొత్తం ఈ మార్నింగ్ న్యూస్ మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే చూడొచ్చు మనకి ఇక్కడ ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారంలోకి భాజపా, అసెంబ్లీలో ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలతో ఘన విజయం, ఇరవై రెండుతో సరిపెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ, కేజ్రీవాల్ సహా ప్రముఖుల పరాజయం, అతి కష్టం మీద గట్టెక్కిన సీఎం అతిషి, ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ మూడోసారి సున్నా, కేజ్రీని ఓడించిన పర్వేష్ వర్మే నూతన సీఎం అంటూ ఈనాడు పేపర్ రాసింది. మరి మనం విశ్లేషణ లోతుగా మనమేం చె మనమేం చెప్తున్నా అనేటువంటిది మీ ముందు తీసుకొస్తున్నాం. చూడొచ్చు. మొత్తంగా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఢిల్లీ అసెంబ్లీ ఏర్పడింది. తొంభై మూడులో ఏర్పడినప్పుడు బీజేపీ అభ్యర్థి అక్కడ ముఖ్యమంత్రిగా గెలిచిండు. బీజేపీ అభ్యర్థి ఆయన ఎవరు? మదన్ లాల్ అనే వ్యక్తి తొంభై మూడులో బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి తొలి సీఎంగా గెలిచిండు. అంటే అసెంబ్లీ ఏర్పడగానే తొలి సీఎంగా బీజేపీ అభ్యర్థి మదన్ లాల్ అక్కడ గెలిచిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే ఒక ఒక్కసారి పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు ఒక్కసారి మాత్రమే బీజేపీ గెలిచింది. తొంభై ఎనిమిది నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. బీజేపీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చింది, కానీ బీజేపీ అధికారంలోకి ఢిల్లీలో రాలేదు. కేవలం ఐదేళ్ళే చేసింది. అంటే ఇరవై ఆరు ఇరవై ఏడేళ్ల సంవత్సరాల తర్వాత మళ్ళా నిన్న ఎన్నికల రిజల్ట్లో బీజేపీ నా అక్కడ దాదాపు ఎక్కువ స్థానాలు, మ్యాజిక్ ఫిగర్ దాటి ఎక్కువ స్థానాలు, డెబ్బై స్థానాలలో కం డెబ్బై స్థానాలు మొత్తంగా ఉన్న దాంట్లో దాదాపు ఎక్కువ స్థానాలు గెలుచుకుంది. మరి దీనికి సంబంధించి ఒక అసలు ఏం జరిగింది అనేటువంటిది, బీజేపీ గెలవడానికి మూడు కారణాలు ఉన్నాయి, మూడు నాలుగు కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు మీకు తీసుకొచ్చి చెప్తా.
ఏమైందంటే జనవరి పదహారు చూడొచ్చు మనం, జనవరి పదహారున ఒక ప్రకటన చేసిర్రు. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి చెప్పింది. ఎప్పుడు? జనవరి పదహారున. ఎలక్షన్లు ఎప్పుడు మరి? ఫిబ్రవరి ఐదున. ఈ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేస్తుందంటే ఏం జరిగింది మరి? బీజేపీకి ఉపయోగం జరిగింది. బీజేపీ వైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరలిర్లు. బీజేపీకి ఓటు వేయాలి, ఎనిమిదవ వేతన సంఘం ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లబ్ధి పొందుతున్నారు కాబట్టి సుమారు నలభై నుండి అరవై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఢిల్లీలో ఉన్నారు. వాళ్ళ ఓట్లన్నీ కూడా బీజేపీ వైపు పోయినాయి. అది ప్రకటన. జనవరి పదహారున చేసినటువంటి ప్రకటన, ఎనిమిదవ వేతన సంఘాన్ని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ప్రకటన నలభై నుంచి అరవై లక్షల ఓట్లు బీజేపీ వైపు మరలడానికి ఉపయోగపడింది ఈ ప్రకటన. అట్లాగే ఫిబ్రవరి ఒకటిన అంటే ఎలక్షన్లకు ముందు నాలుగు రోజుల ముందు ఫిబ్రవరి ఒకటి తారీఖు IT IT మీద పన్నెండు లక్షల వర వరకు ఉన్న వ్యక్తులందరికీ IT లేదు, IT మినహాయింపిస్తున్నాము అన్నారు. తద్వారా మధ్యతరగతి వాళ్ళు, సామాన్య ప్రజలు, ఉద్యోగులు IT returns లేవు కాబట్టి మధ్యతరగతి వారందరూ కూడా అంటే మామూలు వ్యాపారాలు చేసుకుంటున్నారు, IT returns లేవు కాబట్టి వాళ్ళ వ్యాపారులకు ఉద్యోగులకు కొంత ఉపయోగం జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా బీజేపీ వైపు మరలేరు. ఇది కూడా ఒక కారణం. ఇంకొకటి ఫైనల్గా ఐదో తారీఖు ఫిబ్రవరి ఐదు తారీఖు నరేంద్ర మోడీ పోయి ప్రయాగరాజ్లో ఉత్తరప్రదేశ్లోని మహాకుంభమేళలో పుణ్యస్నానం చేసిండు. ఆ పుణ్యస్నానం చేసినటువంటి దాన్ని మీడియా, జాతీయ మీడియా అంతా కూడా ఢిల్లీ వైపే ఎక్కువ ఫోకస్ పెట్టి చూపించారు. ఢిల్లీ ప్రజలు ఆ పుణ్యస్నానాన్ని తిలకించేటట్టు ప్రధాన మీడియా మొత్తం కూడా నరేంద్ర మోడీ బీజేపీ కొన్నారు. కొని దాన్ని హైలైట్ చేసిర్రు. నరేంద్ర మోడీ స్నానం చేయడం, పేపర్లు రావడం, తర్వాత మీడియాలో రావడం, ఆన్లైన్లు, ఆఫ్ మొత్తంగా యూట్యూబ్ ఛానళ్ళల్లో మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం ఆ రోజు జరిగేటువంటి ఢిల్లీ రోజు జరిగేటువంటి ఎలక్షన్లలో నరేంద్ర మోడీకి సంబంధించింది మొత్తంగా ప్రధాన మీడియా మొత్తం చూపించింది. దాంతో కొంతమంది బీజేపీ వైపు ఓట్లు వేసినట్టు కూడా మనకు కనబడుతుంది. వాస్తవంగా నరేంద్ర మోడీ పుణ్యస్నానం చేయాలనుకుంటే ఎప్పుడు పోవాలి? మౌని అంటే ఆ సాంప్రదాయాలు, హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తాం, నిజంగా పుష్క అక్కడ ఉన్నటువంటి మహాకుంభమేళను గౌరవిస్తాం అని, హిందూ సాంప్రదాయాలను గౌరవిస్తామని మనసులో ఉన్నప్పుడు మౌని అమావాస్య చాలా గొప్పది అని చెప్తుంటారు. మౌని అమావాస్య రోజు పోయి మహాకుంభమేళాలో స్నానం చేయాలి నరేంద్ర మోడీ. అంత మంచి రోజు పోని నరేంద్ర మోడీ ఫిబ్రవరి ఐదు తారీఖే ఢిల్లీలో జరిగేటువంటి ఎలక్షన్ల రోజే పోయి స్నానం చేయాల్సిన అవసరం ఏముంది అంటే ఢిల్లీ ఓటర్లను ఆకర్షించాలనే ఉద్దేశంతో ఆయన చేసినటువంటి జిమ్మిక్లో భాగమే ప్రయాగరాజ్లోని పుణ్యస్నానం ఐదు తారీఖు చేసిండు. ఇక నాలుగోది ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి లేదు, ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి బుద్ధి లేదు. ఇద్దరు కూడా ఇండియా కూటమిలో భాగస్వాములే. మన దేశంలో రెండు కూటములు ఉన్నాయి. ఒకటి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి, ఇంకొకటి కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి. మరి కాంగ్రెస్ పక్షాలన్నీ ఇండియా కూటమిగా ఉన్నప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా కూటమిలోనే ఉంది, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలోనే ఉంది. ఇద్దరు కలిసిపో పోటీ చేస్తే ఏమైనా పుట్టిందా వీళ్ళకి ఇద్దరికి, కాంగ్రెస్ వాళ్ళకు ఆప్ వాళ్ళకు? అక్కడ బీజేపీ వాళ్ళను ఇండైరెక్ట్గా గెలిపించారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ గెలవదు ఎట్లాగో అది వాళ్ళకు కూడా తెలుసు. ఏదో పోటీ చేసిర్రు, పోటీ చేయడం వల్ల ఓట్లు చీలిపోయి కాంగ్రెస్ కింది ఆప్ కింది పడి మూడో అభ్యర్థి అయినటువంటి బీజేపీలు గెలిచినాయి. సుమారు చెప్తా నేను, ఇక్కడ మనం చూడొచ్చు, పద్నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి ఆరు ఏడు వేల ఓట్లు వచ్చినాయి. పద్నాలుగు స్థానాలు స్థానాల్లో అంటే అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు నుంచి ఏడు ఎనిమిది ఐదు వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. మరి అక్కడ అదే స్థానాలలో ఆపు ఎన్ని ఓట్లతోటి ఓడిపోయిందంటే కేవలం మూడు నాలుగు వేల ఓట్లతోటి ఓడిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ పోటీ చేయకుండా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ ఇస్తే ఈ పద్నాలుగు స్థానాలలో ఆపు అది పోటీ చేసి గెలిచే అవకాశం ఉండే కదా. ఏడు వేలు సంపాదించినటువంటి కాంగ్రెస్, ఆరు వేలు సంపాదించినటువంటి కాంగ్రెస్ ఆ ఓట్లు కాస్త ఆపు అభ్యర్థులకు వేస్తే ఆపు అభ్యర్థులు గెలిచి ఢిల్లీలో అధికారం ఆపు వచ్చేది, మళ్ళీ ఇండియా కూటమి బలపడేది కదా. అంటే ఇండియా కూటమి బలహీనపడడానికి ఇండియా కూటమిలోనే పక్షాలకే పడతలేదు.